హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతినిత్యము మనము పూజ చేసుకున్నప్పుడు స్త్రీలు అసలు ఇలా చేయకండి. ఎందుకంటే మనం తెలియని దారిద్ర్యాన్ని మనము చుట్టుకుంటాం అనమాట. ప్రతినిత్యము దీపారాధన చేసినప్పుడు కుందులను నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని గంధము కుంకుమలు ఐదేసి బొట్లతో చక్కగా అలంకరణ చేసుకున్న తర్వాతే పూజ గదిని అంతటి సర్దుకున్న తర్వాత మనం దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఎప్పుడూ లక్ష్మీదేవికి పసుపు రంగు పువ్వులతోనూ ఎర్రని పువ్వులతోనూ పూజ అనేది చేయాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలు అస్సలు చేయకండి, ఇలా చేయకండి. స్త్రీలు ఎప్పుడూ కూడా కంటతడి అనేది పెట్టరాదండి ఇంటిలో. ఇది పుట్టింటికి మెట్టినింటికి దారిద్ర్యాన్ని కూడా మనకి తెచ్చిపెడుతుంది అనమాట. మనం నిత్యము దీపారాధన చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటామండి. ఆ తప్పులను మనం సరిదిద్దుకొని ప్రతి నిత్యము దీపారాధనలో ఎటువంటి ఆటంకం అనేది లేకుండా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని పూజ చేస్తే కూడా మనము ఆ తప్పుల నుండి బయటపడతాము, దారిద్ర్యాన్ని కొని తెచ్చుకోము అనమాట. స్త్రీలు ఎప్పుడూ కంటతడి పెడుతూ ఉంటారు, చాలామంది ఇళ్లలో ఏడుస్తూ ఉంటారండి. అలాంటి పని ఎప్పుడూ చేయకూడదు. ఇది పుట్టింటికి మంచిది కాదు, మెట్టింటికి దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. మనం కోరి మన చేతులతో మనమే తెచ్చుకున్నట్టు. వివాహమైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు అనేవి ధరించకూడదు అనమాట. స్త్రీలు ఎప్పుడూ కూడా నలుపు రంగు వస్త్రాలను, నలుపు రంగు చీరలను, నలుపు రంగు గాజులను, నలుపు నలుపు రంగుతో తయారు చేసినటువంటి బంగారు వస్తువులు అలాంటివి కూడా స్త్రీలు అనేవి మనము ధరించకూడదు అనమాట. మంగళ శుక్రవారాల్లో ఇంటి భోజ ఇంటి బూజను ఎట్టి పరిస్థితుల్లో దులపకూడదండి. ఈ వారాల్లో ఇంటిని చెత్తను బయటకు పడవేయకూడదు అనమాట. మంగళవారం నాడు శుక్రవారం నాడు ఏదైతే చేయకూడదో ఆడవాళ్ళు అదే పని చేస్తూ ఉంటారండి. మంగళవారం నాడు శుక్రవారాల్లో ఇంటిని బూజుని దులుపుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కసువుడుస్తూ ఉంటారు, చీపురుతో అలా అంటూ ఉంటారు తెలియకుండానే. అలాంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా మనము చేయకూడదండి. మంగళవారము లక్ష్మీదేవి, శుక్రవారము లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుందంటారు. అలాంటప్పుడు బూజులు దులిపితే ఉన్న లక్ష్మీదేవి ఇంటిలో నుంచి బయటికి పోతుంది అంటారు. కాబట్టి ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను కూడా మనం బయట పడేయకూడదండి. మంగళవారం నాడు శుక్రవారం నాడు పడవేయకుండా శనివారం నాడు పడవేస్తే చాలా మంచిదన్నమాట. స్త్రీలు గుమ్మడికాయని కొట్టకూడదండి. స్త్రీలు నెత్తిమీద పెట్టుకుని కింద వేయటము, చాకుతో కోయటం లాంటి స్త్రీలు గుమ్మడికాయని అస్సలు చేయకూడదు అనమాట. తడి నేలపై ఎల్లప్పుడూ ముగ్గులు వేయాలి. పొడి పొడి దాని మీద ఎప్పుడు వేయకూడదండి. కొన్ని కొన్ని మనం తెలియకుండానే తప్పులు చేస్తూ ఉంటామన్నమాట. ఎప్పుడూ కూడా కల్లాపు చల్లి ముగ్గులు అనేది వేయాలి. పొడి మే పొడి నేల మీద ముగ్గులు అనేది వేయకూడదు అనమాట. కొంచెం తేమ ఉండంగానే మనం ముగ్గులు వేసి వాకిళ్ళు గీయాలి. మంగళవారం శుక్రవారాల్లో పురుషులు క్షవరాలు చేయించుకోకూడదండి. శుక్రవారం నాడైనా మంగళవారం అయినా లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుంది అంటారు కాబట్టి, ఇంటి యజమాని పెద్ద కాబట్టి దీపం పెడతాడు కాబట్టి ఇంటిలో క్షవరాలు అలాంటివి మనం చేయించుకోకూడదు. అందుకే మంగళవారం నాడు మంగళకుట్లు కూడా ఉండవంటారు. భోజనం చేసేటప్పుడు తుమ్మితే చెయ్యి కడిగి మళ్ళీ మనం తినాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ తుమ్మినప్పుడు భోజనం చేస్తూ ఉంటాం కదా, మనం తుమ్ము అనేది వస్తుంది. అప్పుడు చేయి కడిగి మళ్ళీ మనం అనేది భోజనం అనేది తినాలన్నమాట. అది చాలా మంచిది. ఆదివారం నాడు నీలం లేదా నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దండి. స్నానం చేసేటప్పుడు ఒక్క కాలితో ఇంకో కాలిని రుద్దటము కాటిక దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. మనం అనుకోకుండానే స్నానం చేసేటప్పుడు మురికిపోవాలని ఈ కాలితో ఆ కాలిని, ఆ కాలితో ఈ కాలిని మనం రుద్దుతూ ఉంటామండి. అలా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు అనమాట. దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకో విషయము, అమ్మవారి దగ్గర నిత్యము పూజ గదిలో పసుపు కుంకాలు అనేవి కంపల్సరిగా ఉండాలండి. ఎందుకంటే లక్ష్మీదేవికి పసుపు కుంకుమ అంటే ప్రీతి. శుక్రవారం రోజైనా మంగళవారం రోజైనా అమ్మవారి ఇంట్లోకి వచ్చినప్పుడు నా దగ్గర పసుపు కుంకుమ పెట్టారా లేదా అని కంపల్సరిగా అమ్మవారు చూస్తూ ఉంటారండి. తర్వాత అమ్మవారికి మంగళ శుక్రవారాల్లో ఎర్రని పువ్వులతోనూ పసుపు రంగు చామంతులతోనూ మనం పూజ పూజ చేయాలండి. లేని పస్తాన పసుపు అక్షంతలతో కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా మనం మంగళవారమైనా శుక్రవారమైనా అమ్మవారికి పరమాన్నం కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అరటిపండు కానీ ఏదైనా సరే మనం పెట్టాలండి కంపల్సరిగా. ఏ నైవేద్యం పెడితే ఎలాంటి మంచి ఫలితాలు వస్తాయో ఇంతకుముందు నెక్స్ట్ వీడియోలో నేను తెలియచేశాను అనమాట. ఎవరైనా చూడకపోతే కంపల్సరిగా చూడండి. ఏ రోజు ఏ నైవేద్యం పెడితే మనకి అలాంటి ఫలితాలు వస్తాయి, ఏ ఆ నైవేద్యం వల్ల మనకి మంచి జరుగుతుంది, ఏ రోజు ఏ నైవేద్యం అమ్మవారికి పెడితే మనకు అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటామో నేను వీడియోలో తెలియచేశానండి. కింద వీడియోలో మీరు కంపల్సరీగా చూడండి. ఈ విధంగా ప్రతి స్త్రీ కూడా అస్సలు చేయకుండా పనులు ఇవేనండి. ఇంటిలో తలదువి జుట్టు ఎక్కడ పడితే అక్కడ వేయటం, గోర్లు నోటితో కొరికి కింద పడవేయటము, ఎరబోసుకొని తిరగటము, నుదుటన కుంకుమ బొట్టు లేకుండా ఉండటము, కాళ్ళకు పారాని, కాళ్ళకు పసుపు, చేతికి గాజులు, మెడలో ఈ నల్లపూసలు, అంతేకాదండి మనకి జడ వేసుకున్నప్పుడు పువ్వులు, ఇవన్నీ కూడా కంపల్సరిగా ఆడవాళ్ళు పాటించవలసినవండి. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు ఇలా చేయకండి. ఇలా చేయకుండా ఉండకుండా ఉండకండి. అన్నీ కూడా మనం పాటించాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా నిత్య పూజలో కొన్ని కొన్ని స్త్రీలు తప్పులు చేస్తూ ఉంటారండి. అవి దిద్దుకొని మనం నిత్యము కూడా పూజ గదిని ఎప్పుడూ కూడా నిండుగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఎంత బాగా అలంకరిస్తే అమ్మవారు ఉండిపోతారండి ఇంటిలో. లక్ష్మీదేవికి అలంకార ప్రియురాలు. అమ్మవారికి ఎంత బాగా అలంకరిస్తే చూసారా, అమ్మవారి ఆశీర్వాదం పువ్వు కూడా పైనుంచి పడిందనమాట. పువ్వు అమ్మవారు ఆశీర్వదించారు. అదే అంటున్నాను నేను, అమ్మవారు అలంకార ప్రియురాలు. అందుకే అంటారు మనం ఎంత బాగా అలంకరిస్తే అమ్మవారి ఇంటిలో ఉండిపోతారంటారండి. చక్కగా అమ్మవారిని ఇలా అలంకరణ చేసుకుంటే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. నేను చెప్తూనే ఉన్నాను, అమ్మవారి అది చూసారా పువ్వు ఎంత అదృష్టమో. అలాగా మనకు అమ్మవారు ఒక్కొక్కప్పుడు మనకు తెలియకుండానే ఆశీర్వాదం ఇస్తూ ఉంటారనమాట. అది మనం ఏ జన్మలో చేసుకున్న సుకృతం అనమాట. తెలియకుండానే రెండుసార్లు పువ్వు పడిపోయిందండి. దాన్ని నేను ఎంత చూసారా ఇలా పెట్టానమాట. అమ్మవారి ఆశీర్వాదం, అమ్మవారు అలంకార ప్రియాలు మనం ఎంత బాగా అలంకరణ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉండిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారండి, అలా చేయకండి. పూజ గది మాత్రం ఎప్పుడు నిండుగా ఇలా అలంకరణ చేసుకొని ఉండాలన్నమాట. చూశారు కదండి, కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, మీరు క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది అనమాట, ఇంకొకరు చూడగలుగుతారు. మీ లైక్ మాకు చాలా అమూల్యమైనది. ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలు ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. చక్కగా పూజ గదిని నిండుగా అలంకరణ చేసుకొని పూజ గది స్త్రీలు ఇటువంటి పనులే చేయాలి. ఇంటి యజమాని అయితే మంగళ శుక్రవారాలు శవరాలు చేయించుకోకూడదు అనమాట. ఇలా కొన్ని కొన్ని మనము తెలియకుండానే తప్పులు చేసి దారిద్ర్యాన్ని కొని తెచ్చుకుంటాం అనమాట. అందుకే లక్ష్మీదేవి నిలబడదు ఇంట్లో. ప్రతి ఒక్కరూ పాటించండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మిని వేడుకుంటున్నాను. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.